Hi, welcome to my channel. So happy Sunday అనమాట. సండేలా కొద్ది కొద్దిగా షూట్ చేస్తాను. ఆల్రెడీ మార్నింగ్ రొటీన్ కొద్దిగా షూట్ చేస్తుండే, సో ఇది దాంట్లో యాడ్ చేసేస్తాను అనమాట. సో ఇప్పుడు మేము మార్కెట్కి వెళ్తున్నాం. అండ్ మార్కెట్కి వెళ్ళి మంచిగా వీక్కి సరిపోయే వెజిటేబుల్స్ అన్నీ తెచ్చుకొని, ఫ్రూట్స్ are vegetables అన్నీ తెచ్చుకొని, కొంచెం పని ఉంది మా దగ్గర ఉన్న సూపర్ మార్కెట్లో రత్నదీప్లో, అక్కడ నేను కొన్ని చూపిస్తాను. సో అక్కడ ఎలా ఉన్నాయి అంటే నేను తీసుకునేవి కొన్ని చూపిస్తామని అనుకుంటున్నాను అనమాట. సో కొంతమంది చాలా అండ్ డైలీ రొటీన్ వ్లాగ్స్కి మంచిగా రెస్పాండ్ వస్తుంది కాబట్టి వాళ్ళకి మంచిగా ఉన్నప్పుడు మనం చేయడంలో తప్పేముంది అన్నట్టు వెళ్తున్నాను. కొన్ని కొనుక్కోవాల్సి ఉన్నాయి చిన్న చిన్నవి, అవి కొనుక్కొని వద్దాం. అలానే ఆయిల్ ప్యాకెట్ అవి చిన్న చిన్నవి తీసుకోవాలి, చిన్న చిన్న గ్రోసరీస్ తీసుకోవాలి అక్కడ, అవి తీసుకొని అండ్ నేను మళ్ళీ కలుగుతాం. అండ్ ఇంకోటి ఏంటంటే చూపిస్తారనమాట, అన్ని మార్కెట్ అవన్నీ చూపిస్తారు. ఈరోజు day fun, Sunday fun and grand finale ఉంది. నైట్కి మంచిగా రెడీ అవ్వాలా, ఈరోజు విన్నర్ ఎవరు అందరిని కూడా చూసేయాలి కాబట్టి. సో ఇది ఇప్పుడు మార్నింగ్ రొటీన్లో ఇప్పుడు టెన్ అవుతుంది. ఇప్పుడు మొత్తం తీసేసుకొని కూరగాయలన్నీ తీసేసుకొని వచ్చేటప్పుడు అన్నీ ప్రాపర్గా చూపిస్తారనమాట. ఇక్కడ నుంచి vlog కంటిన్యూ అవుతుంది, చూడండి. అండ్ హోప్ ఎంజాయ్. అండ్ నచ్చితే కంపల్సరీ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Bye bye.
Everyday morning మీది ఎలా స్టార్ట్ అవుతుంది? నా మార్నింగ్ అయితే ముందు మొక్కల నుంచి స్టార్ట్ అవుతుంది. వాళ్ళకి నీళ్ళు పోసేసి చక్కగా ఇల్లు ఊడ్చి తుడిచి సో ముగ్గులు పెట్టుకొని, దాని తర్వాత మా చిన్నిగాడు నా తర్వాత చిన్నగా లేచి వస్తాడు. ఒక రోజు తొందరగా లేస్తాడు, ఒక రోజు లేట్గా వస్తాడు. వాడు లెగడానికి రీజన్ తర్వాత వీడియోలో క్లిప్ వస్తుంది. అండ్ మార్నింగ్ ఇల్లంతా మంచిగా క్లీన్ చేసేసుకొని ఒక కప్పు హాయిగా ఒక గ్లాసు హాట్ వాటర్ నేను మా బుడ్డిగాడికి మంచిగా ఇద్దరం కలిసి తాగుతాం. పిల్లలు హాట్ వాటర్ తాగితే చాలా మంచి, దగ్గు జలుబు ఏదైనా సరే కొంచెం కంట్రోల్ అవ్వడానికి యూజ్ అవుతుంది అనమాట. నేను మ్యాక్సిమం ట్రై చేస్తాను మా బుడ్డిగాడికి మార్నింగ్ వాటర్ ఇవ్వడానికి. ఇది ముచ్చట ఇక్కడ నుంచి చాలా బాగుంటుంది, అది కూడా చూసి ఎంజాయ్ చేయండి. సో ఇదనమాట ముచ్చట. వాడు హాట్ వాటర్ తాగుతాడు. అంత ఫస్ట్లో కొంచెం మారం చేసాడు కానీ తర్వాత తర్వాత ఓకే. ఏదో ఒక సాంగ్ పెట్టుకుంటే మాకు డే అలా స్టార్ట్ అయినట్టు ప్రశాంతంగా మంచిగా ఉంటుంది అనమాట. అలా ఎంజాయ్ చేస్తూ చిల్లు కొడుతూ ఉంటాం. దాని తర్వాత వీడియో బాగుంటుంది చూడండి.
Hi, like a habit is mine.
ఎవరి బర్త్డే అమ్మా?
My habit.
My అంటే ఎవరు? నీ పేరేంటి?
My నాకు
హ్యాపీ బర్త్డేనా? ఓపెన్ చేయి మరి, ఓపెన్ చేయి.
Digital. Mm.
ఇలా ఓపెన్, ఇక్కడ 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 దీని ఇలా కింద కను వచ్చేసింది.
Mm.
ఓకే, అది ఇక్కడ ఓపెన్ చేయి. Open open.
It's my habit.
ఆగు ఆగు.
వన్ తీసుకో, వన్ నాన్నకి ఇవ్వు.
Nana, you, mom, Nana is your,
నాన్న నాన్న నాన్నకి it's
is you,
thank you.
is mine. Is yours.
It's me, thank you.
Thank you. Thank you.
దాచి పెట్టుకో, ఇది
Huh?
దాచి పెట్టుకోపో, తర్వాత తిందు, సాయంత్రం తిందు పో, ఈవినింగ్ తిందు. అక్కడ పెట్టుకోపో, బెడ్ మీద పెట్టుకోపో, లోపల బెడ్ మీద పెట్టుకోపో.
Huh? Okay. Bye bye.
Already నేను షార్ట్ వీడియో పెట్టాను, బన్ మస్కా అనమాట, నీలోఫర్ కేఫ్ నుంచి. సో అది మంచిగా నైట్ ఇంకో బాక్స్ ఉంటే సో అది తిన్నాం మేమిద్దరం.
సరే.
ఒకటి మా బుడ్డిగాడు రెండు తిన్నాడు అనమాట. సో ఈ మొత్తానికి అయితే మార్కెట్కి వెళ్ళిపోదాం. మార్కెట్ చూడ్డానికి ఏముంటుంది, మంచిగా ఉంటుంది, కానీ రేట్లు బీభత్సంగా ఉండిపోయాయి అనమాట. ఏది పట్టుకున్నా యాభై ముప్పై యాభై ముప్పై తప్ప ఇరవై రూపాయలు కూరగాయలు యాడ కంటిగా నాడాలేదనమాట. అయ్యో పావు ఇరవై అంటే అరకిలో నలభై. ఇప్పుడు అరకిలో ముప్పై ఉంటే ఓకే, పావు తీసుకునే వాళ్ళు పదిహేను రూపాయలకి ఇవ్వరు, మళ్ళీ ఇరవై రూపాయలకే తీసుకోవాలి. అది కూడా మేళమే. అరకిలో నలభై రూపాయలు అంతుండే. ఫోన్ గురించి నా భయం. ఇదే మార్కెట్లో ఫోన్ పోగొట్టుకుంటే నేను నా ఫస్ట్ ఫోన్ ఒకటి పోగొట్టుకున్నాను అనమాట. మొత్తానికి ఇంటికి చేరిన. ఎన్ మరి ఎంత డిమాండ్ చేస్తున్నారంటే ఆకుకూరల చోట ఆకుకూరలన్నీ కొంటేనే కరివేపాకు ఇస్తారంట. అంటే అది కూడా డబ్బులు పెట్టే కొనుక్కుంటున్నాం కదా, అదే ఉచితంగా ఇస్తారంటే ఇవ్వరు. ఒక చోట బాగుంటే బాగున్న చోట కొంటాం, బాగాలేకపోతే వేరే చోట కొనుక్కుంటాం. ఆహా, ఎక్కడైనా సరే ఆకుకూరలన్నీ కొంటేనే కరివేపాకు ఇస్తారంట. మరి ఎంత డిమాండ్ చేస్తున్నారంటే వీళ్ళు, మరి ఇంతేనా? మీరు ఎలా అమ్ముకుంటారు? మేము తినడానికే అలా కొనుక్కోవడానికి వస్తాంలే, కానీ మరి ఇంత డిమాండ్ చేయడం ఎందుకు? కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటారు, అవసరం లేని వాళ్ళు అవసరం ఉన్న వరకే కరివేపాకు ఒకటే కొనుక్కునే వాళ్ళు ఉంటారు కదా. సో ఇదే సబ్స్క్రైబ్ చేసుకోండి.